ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. మారుతి అనుగ్రహం ప్రారంభ ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసం అష్టమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము, వారం బుధవారం. ఇవాళ దీపారాధన ఆకుపచ్చ రంగు, ఎందుకంటే అష్టమి కదా, ఆకుపచ్చ రంగు ఒత్తి, మామూలుగా ఆకుపచ్చ రంగులో ఉన్న ఒక ప్యూర్ కాటన్ బ్లౌజ్ పీస్ తీసుకొని ఒత్తిలాగా కట్ చేసి ఆకుపచ్చ రంగు ఒత్తి వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. ఈ దీపారాధన ద్వారా వ్యాపారంలో విపరీతమైన జనాకర్షణ సంభవిస్తుంది. వ్యాపారంలో జనాకర్షణ కలగడం కోసం ఆవు నేతితో ఆకుపచ్చ రంగు ఒత్తితో దీపారాధన చేయాలి, సూర్యాస్తమయం లోపు చేయాలి. అలా మీరు చేసుకుంటే వ్యాపారంలో విశేష జనాకర్షణ యోగం కలుగుతుంది. అలాగే అనేక వ్యాపారాలకు, ఉద్యోగాలకు, లేదా ఉద్యోగం రావడానికి, ఉద్యోగ యోగం కోసం, లేదా వ్యాపార యోగం కోసం ఇలా ఎన్నో పరిహారాలు చెప్తాను ఈ ఛానల్లో. ప్రతిరోజు మనకు అనేక అద్భుతమైన పరిహారాలు అందిస్తాను. ఈరోజు మహామంత్రం, మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం శ్రీం సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం శ్రీం సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః. ఈ మంత్రాన్ని ఏడు సార్లు ఏడు సార్లు ఈ మంత్రాన్ని రాయాలి. ముందుగా మంత్రం రాస్తే మీ పాంచభౌతిక దేహ శుద్ధి అవుతుంది. అప్పుడు మంత్రం చదివితే వెంటనే పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని ఏడు సార్లు రాసి రాత్రి పడుకునే లోపు నూట ఎనిమిది మార్లు జపిస్తే విశేష విద్యాయోగం, అంటే తల్లిదండ్రులు చదివితే పిల్లలకు, పిల్లలే చదువుకుంటే ఇంకా వాళ్ళకు మంచి చదువు, ర్యాంకులు రావడం, వాళ్ళకు చదువుకుందామనే ఆలోచన రావడం, పూర్తిగా విద్యా కటాక్షాన్ని పొందే మహామంత్రం ఇది. తప్పకుండా ఈ మంత్రజపాన్ని ఎవరు చేస్తే వాళ్లకు విద్యాయోగం సంభవిస్తుంది. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.